హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు ఒక విషయం షేర్ చేసుకోవాలనుకున్నాను. మేబీ సింక్ అయిన వాళ్ళు ఎవరన్నా నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటారు కదా పెద్దవాళ్ళు, అమ్మ తాను పెట్టదు అవతల వాళ్ళని పెట్టనివ్వదు అన్నట్టు. నాకు అది చక్కగా చెప్పడం రావట్లేదు. సో నేను ఈ సామెత ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చేసుకునే వాళ్ళు ఎలాగోలా కష్టపడి వాళ్ళ బాధ వాళ్ళు ఏదో పడి చేసుకుంటూ ఉంటారు. ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి కష్టమో నష్టమో ఏదైనా నష్టం వస్తే భరాయించేది వాళ్ళే కదా. సో మీకేం ప్రాబ్లం నాకు తెలియక అర్థం అంటే నాకు తెలియక అడుగుతున్నా. అంటే అందరిని అనట్లేదు నేను. కామెంట్స్ పెడతారు చూడండి, ఎందుకమ్మా నీకు నీ ఇంట్లో కూర్చొని అంట్లు తోముకోక, ఇంట్లో కూర్చొని పిల్లల్ని చూసుకోక అది ఇది అని చాలా కామెంట్స్ వస్తాయి లేడీస్కి అయితే మ్యాక్సిమం. ఇంట్లో ఉండి వాళ్ళు పాపం ఇల్లు చూసుకుంటా ఫ్యామిలీని చూసుకుంటా యూట్యూబ్ రన్ చేసుకునే వాళ్ళు చిన్న చిన్న యూట్యూబర్స్ ఉంటారు. మళ్ళీ పెద్ద పెద్ద యూట్యూబర్స్కి ఆ కామెంట్స్ పెట్టే అంత స్టేటస్ వీళ్ళ మొహాలకి ఉండదు. నిజం చెప్తున్నా నేను, కోపంతో అని కాదు ఇట్లా అని కాదు. చిన్న చిన్న యూట్యూబర్స్ చిన్న చిన్న స్టేజ్ నుంచి ఇప్పుడిప్పుడే వస్తారు చూడండి, వాళ్ళకే పెడతారు, నీకు అవసరమా, నీకెందుకమ్మా, నీ పేడ మొహానికి నీ మొహానికి చూసుకో, ఇంట్లో ఉండి మూసుకొని కూర్చోక, అదే ఏదేదో ఎలాంటి కామెంట్స్ పెడతా ఉంటారనమాట. సో ఎలాగూ వాళ్ళకి చేయడం చేత కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. చేసుకునే వాళ్ళని ఊరుకోరు, పనికి మళ్ళీ కామెంట్లన్నీ పెట్టి. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట ఇలాంటి వాళ్ళు. నేను మ్యాక్సిమం అలాంటి కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఛానల్ ఓపెన్ చేసి చూస్తా, ఒక్క వీడియో ఉండదు, ఒక్క సబ్స్క్రైబర్ ఉండరు, కామెంట్లు మాత్రం తెగబెట్టేస్తూ ఉంటారు. ఒక్కసారి మీరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ పెట్టి వీడియోస్కి వచ్చే వ్యూస్ లైకులు అవన్నీ చూసుకొని ఆ తర్వాత అవతల వాళ్ళకి కామెంట్ చేయండి. నేను ఆ బ్యాడ్గా కామెంట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకు అంటారా, వాళ్ళకి ఎట్టాగో వీడియోస్ పెట్టడం చేత కాదు, పెట్టడం తీయడం రాదు, తీసి పాపం అప్లోడ్ చేసుకున్న కష్టమో నష్టం పడుతున్న వాళ్ళని ఎంకరేజ్ చేయడము అంతకంటే రాదు. ఎప్పుడు వాళ్ళని ఏదో ఒకటి అంటా ఉండడం, అంటే నోటికొచ్చింది ఏదో చేతికి టైప్ చేసాము, నెట్ ఉంది కదా టైప్ చేస్తున్నాము, బొక్కలే వాళ్ళ మొహాలు అది ఇది అని వాళ్ళు అనుకుంటారు. ఆ పడే కష్టం విలువ వాళ్ళకి మాత్రమే తెలిసిద్దండి. ఆ కష్టపడి వాళ్ళు ఆ వీడియో చేసి పెట్టే వాళ్ళకి ఏముంది, ఏదో ఒక వీడియో తీసి ఎట్ట పడితే అట్ట అప్లోడ్ చేసి పైసలు సంపాదిస్తారు వీళ్ళ మొఖాలు అది ఇది అని అనుకుంటారేమో. ఆ వీడియో తీసుకునే దానికన్నా వాళ్ళకి కష్టం, వాళ్ళది వాళ్ళకి అర్థమైద్ది. ఇప్పుడు నువ్వు కామెంట్ పెట్టే అతను అయినా ఆమె అయినా ఏదైనా సరే, నువ్వు ఏదో ఒక కష్టం చేస్తూనే ఉంటావుగా నీ లైఫ్లో కూడా, ఏదో ఒక పనికి వెళ్తూనే ఉంటావుగా. పని చేయకుండా చేతకాని మొహాల్లాగా అయితే ఇంట్లో ఖాళీగా కూర్చొని అయితే ఉండరుగా. సో అలాగే ఆ పని చేసేటప్పుడు మీకు ఎంత బాధ, ఎంత కష్టం ఎంత ఉంటుందో, సో ఇవతల వాళ్ళకి కూడా అంతే ఉంటుంది. అది అర్థం చేసుకోండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళనే నేను ఈ మాట చెప్తున్నా, నార్మల్గా ఉండే వాళ్ళు నేను ఎప్పుడూ ఏమనండి. ఈ మాట నా ఒక్కదాంది కాదు, చాలామంది లేడీస్ చాలామంది కూడా ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లమ్ని.
వాళ్ళు పాపం ఏదో ఇప్పుడిప్పుడే వద్దాము యూట్యూబ్లో మంచిగా ఉందాము అని అనుకుంటారు. ఇట్లాంటి బ్యాడ్ కామెంట్స్ ఇవన్నీ చెత్త చెత్త చూసి వాళ్ళకి ఏం అర్థం కాదు. ఇట్లా ఇది ఉంది అనుకుంటే వాళ్ళు బాధపడు కష్టపడు ఇంట్లో ఒప్పించుకొని ఫ్యామిలీస్ అందరినీ మెయింటైన్ చేసుకొని ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా అంటున్నా కూడా <clears throat> husband సపోర్ట్తో పాపం ఈ వీడియోస్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అటు ఇంట్లో వాళ్ళ నుంచే లేదు అని అనుకునే వాళ్ళు ఉండేలోపు మళ్ళీ ఈ చెత్త కామెంట్లు అన్నీ ఒకటి. ఇవన్నీ చూసి ఇంకా వాళ్ళు ఏమంటారు ఇంట్లో వాళ్ళు, ఇగో ఇవన్నీ వస్తున్నాయి నీకు అవసరం అది ఇది అని అందరూ అంటారుగా. సో పాపం ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఇట్లాంటి అడ్డగోలు మాటలన్నీ వస్తుంటే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు? సో అర్థం చేసుకోండి కాస్త. మీరు కామెంట్ చెయ్యకపోయినా పర్లేదు, లైక్ చేయకపోయినా పర్లేదు, ఒకవేళ మీకు నచ్చకపోతే వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోండి. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టడము, ఎట్టబడితే అట్ట అనడము, ఒకసారి అదే పొజిషన్లో మీరుంటే ఎలా ఉంటుందో అది ఆలోచించుకొని కామెంట్ చేయండి అవతల వాళ్ళకి. అర్థమైందా? నేనైతే ఎవరిని ఉద్దేశించి కాదు, బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమైద్ది అనేసి. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత చెప్పేవాళ్ళమ్మ సోది అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ అనుకునే వాళ్ళు అనుకుంటానే ఉంటారు కాబట్టి నేనేం చేయలేను. సో మీ ఎవరికైనా సింక్ అంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.